పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక యువకుడు ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి సుమారు 5-6 సంవత్సరాలు బట్టి హైదరాబాద్లో ఉంటున్నాడు. అతని పేరు హఫాద్. పక్కన మీ ఫోటో ప్లే అవుతుంది చూడండి. ఈ కనబడుతున్నటువంటి వ్యక్తి పేరే హఫాద్. సుమారు 5-6 సంవత్సరాలు బట్టి హైదరాబాద్లో ఉంటూ ఒక హిందూ మహిళ, కీర్తి అని ఒక హిందూ మహిళని, నేను నిన్ను ప్రేమించా, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా, నీ కోసం నేను ఏదైనా చేస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఒక హిందూ మహిళని ట్రాప్ చేసి వివాహం చేసుకున్నాడు. అయితే ఎందుకు ఇవన్నీ ఫేక్ డాక్యుమెంట్లు కదా, రేపొద్దున్న నా చిట్టా తెలిస్తే నేను ఎక్కడి నుండి వచ్చా, పాకిస్తాన్ నుండి వచ్చా, మళ్ళీ నా విషయాలు ఎక్కడ బయటపడతాయని చెప్పి చాలా జాగ్రత్తగా సహజీవనం చేస్తూ ఉన్నాడు. ఆ కనబడుతున్నటువంటి ఆ మహిళ పేరే కీర్తి. ఈ హఫాద్ అనే వ్యక్తి ఈ కీర్తి అనే హిందూ మహిళని పెళ్లి చేసుకున్నాడు. ఒక 5-6 సంవత్సరాలు బట్టి కాపురం బాగానే చేస్తా ఉన్నాడు. అయితే ఇతను ఏం చేశాడంటే ఈ హఫాద్ అనే వ్యక్తి ఈ హిందూ మహిళ కాకుండా వేరొక హిందూ మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. వెంటనే మరి కీర్తి కాస్త ఏంటి నా భర్త నాతో ఉండకుండా వేరే ఏంటి అసలు ఎక్కడ రావట్లేదు, ఇంటికేసి రావట్లేదు అని చెప్పి ఎంక్వైరీ చేస్తే ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలు ఒక్కటొక్కటిగా బయటపడ్డాయి. ఏంటంటే ఇంతకు ముందు ఈ హఫాద్ అనే వ్యక్తి పాకిస్తాన్ నుండి వచ్చి హైదరాబాద్లో ఉంటున్నాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తానని చెప్పాడు, నాకు పలానా చోట అది అన్నాడు ఇది అన్నాడు, మా యొక్క ఫ్యామిలీ అంతా పలానా ఊర్లో ఉంటున్నారని చెప్పి రకరకాల మాయ మాటలు అని చెప్పి ఆ హిందూ మహిళని లొంగ తీసుకున్నాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ట్విస్ట్ ఏంటంటే నువ్వు వెంటనే మతం మార్చుకోవాలి, ఎందుకంటే మేము ముస్లిమ్స్ కదా, మళ్ళీ రేపు పొద్దున్న మా ఫ్యామిలీని కలిసేటప్పుడు నువ్వు హిందూ కదా, మళ్ళీ నిన్ను ఇబ్బంది పెడతారు, నిన్ను యాక్సెప్ట్ చేయరు, నువ్వు వెంటనే ఏం చేస్తావు అంటే మతం మార్చేసుకో, నువ్వు ముస్లింలో కన్వర్ట్ అయిపో అని చెప్పి గుర్కాలు వేసుకో, ఇక నువ్వు బొట్టు పెట్టొద్దు, రకరకాలు ఏమీ చేయొద్దు, హిందుత్వానికి సంబంధించినటువంటి ఆ గాజులు అలాంటి ఇలాంటి ఏమీ వేసుకోవద్దు, నువ్వు గుర్కాలు వేసుకునే ఉండాలి అని చెప్పి ఈ హఫాద్ అనే వ్యక్తి ఆవిడని బలవంతంగా మత మార్పిడి చేయించాడు. ఇదొక విషయం వెలుగులోకి వచ్చింది. అయితే ఈ రోజున ఆ కీర్తి ఒక ప్రెస్ మీట్లో ఈ రోజున మొత్తం వెల్లడించింది. ఈ హఫాదు ఈ కీర్తిని మత మార్పిడి చేసి ఫాతిమా అని పేరు కూడా మార్చేశాడు, హఫాద్ ఫాతిమా. సో ఇప్పుడు వీళ్ళు ఏమైందంటే ఎప్పుడైతే ఇతను వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడో ఈ యొక్క ఫాతిమా అంటే కీర్తి ఏం చేసింది, వెంటనే Karate Kalyani గారిని ఆశ్రయించింది. సో Karate Kalyani గారి దగ్గరికి వెళ్ళి, మేడం ఇది పరిస్థితి, నా భర్త వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, నాకు న్యాయం చేయండి అని చెప్పి Karate Kalyani గారిని అడిగేపాటికి వాళ్ళ యొక్క టీంతో మొత్తం ఇతను ఎక్కడున్నాడో మొత్తం ఎంక్వైరీ చేసి స్పాట్లోకి వెళ్ళి పట్టుకున్నారు. ఈ పట్టుకున్న తర్వాత అతని డాక్యుమెంట్స్ అవన్నీ ఎంక్వైరీ చేసి చేస్తే ఇతను పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పి తేలింది. ఆల్రెడీ పాకిస్తాన్లో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కొన్ని వార్తలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ హిందూ మహిళని ఒక అమ్మాయిని మరొక హిందూ మహిళని ట్రాప్ చేశాడు. ఇలాగ చాలామందితో ఎఫ్ఐఆర్లో ఉన్న విషయం వెలుగులోకి వచ్చింది. సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నీ రకరకాల ఉత్తుదే. ఇవన్నీ ఇప్పుడు వెలుగులోకి వచ్చేపాటికి ఇంకొకటి, ఇప్పుడు ఇతను చేసినటువంటి పని ఏంటి? మత మార్పిడి. ఈ రోజున ఆ మహిళ చెప్తున్నటువంటి ఇంటర్వ్యూలోనండి చాలా దారుణం అండి. ఆ మహిళ చెప్పేటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, బలవంతంగా శారీరకంగా మానసికంగా చాలా ఇబ్బంది పెట్టేవాడట. నువ్వు మతం మార్చుకో, నువ్వు మతం మార్చుకోకపోతే నీతో ఉండను అని చెప్పి చాలా రకాలుగా దారుణమైన మాటలు అంటూ కొడుతూ చాలా ఇబ్బంది కలిగించాడంట ఈ హఫాద్ అనే వ్యక్తి. బాగా అనుమానం ఎందుకు వచ్చిందంటే, మాట్లాడితే పాస్పోర్ట్లు చేయించుకోవాలి, నువ్వు పాస్పోర్ట్లు చేయించుకోవాలి, మనం ఢిల్లీ వెళ్ళాలి, ఢిల్లీకి వెళ్ళి పాస్పోర్ట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి, రకరకాల మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ ఇండియా ఇక్కడ అవ్వదు, మనం ఢిల్లీకి వెళ్ళాల్సింది, పాస్పోర్ట్లు అనేవి ఢిల్లీలో బాగా చేస్తారని చెప్పి ఢిల్లీ వెళ్దాం ఢిల్లీ వెళ్దాం అని చెప్పి ప్రతిసారి ఇబ్బంది పెట్టేవాడంట. ఎందుకంటే ఢిల్లీ వెళ్ళిన అక్కడికి పాస్పోర్ట్లు మొత్తం పేర్లన్నీ మార్చేసి లాహోర్కో అటు మొత్తానికి తీసుకెళ్ళిపోవడానికి ప్లాన్ చేశాడు. ఇక్కడ ఉన్నటువంటి హిందూ మహిళలు అటు తీసుకెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాడంట. సో ఇలా ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా విషయం వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఒకసారి ఈ రోజున మత మార్పిడి చేస్తున్నాడు అని ఒక అంశం ఈ రోజు వెలుగులోకి వచ్చింది కాబట్టి ఒకసారి హిందూ సంఘాలని ఇలాంటి వారికి కఠిన శిక్ష పడేలా చేయాలి. ఎందుకంటే మన రాజ్యాంగం కల్పించింది ఏంటి? మత స్వాతంత్రపు హక్కు. ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. కానీ బలవంతంగా మత మార్పిడి చేస్తే శిక్షార్హులు అవుతారని చెప్పి చాలా స్పష్టంగా కనబడతా ఉంది. సో వీళ్ళు బలవంతంగా మార్చడానికి ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ యొక్క అబ్బాయి ఎంత దారుణాతి దారుణంగా ఒడిగట్టాడో, ఆ పైగా దేశద్రోహం, ఎక్కడి నుండి వచ్చాడు, ఎక్కడ ఉన్నటువంటి అమ్మాయిల్ని ట్రాప్ చేస్తా ఉన్నాడు, ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నాడో, ఇలాంటి విషయాలన్నింటి మీద వీరు ఆల్రెడీ ఆ హఫాద్ని రిమాండ్లోకి తీసుకున్నారు. పోలీసులు కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఖచ్చితంగా ప్రతి విషయాన్ని కూపీలాగుతారు. ఏమైనా అల్ఖైదాతో టైఅప్లు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఎవరైనా నిన్ను ఇక్కడ ట్రాప్ చేశారా, లేదంటే ఏదైనా మిషన్ మీద ఇక్కడికి వచ్చాడో, ప్రతి విషయాన్ని ఈ రోజున కూపీలాగుతారు. ఎందుకంటే పాకిస్తాన్ నుండి వచ్చాడు కదా, ప్రతి విషయాన్ని వెరిఫికేషన్ చేయాల్సిందే. అంతేకాకుండా ఇక్కడ మహిళల పట్ల అసభ్యకర ప్రవర్తించినటువంటి విధానం, అంతేకాకుండా ఈరోజు నా మహిళ చెప్పిన మాటలేనండి చాలా దారుణం అండి. ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టేవాడంటే, ఇంకొక విషయం ఆవిడ చెప్పినటువంటి విషయం ఏంటంటే హిందూ గుళ్ళ గురించి. ఇప్పుడు ఒక బ్రిడ్జ్ మీద వెళ్తున్నారనుకోండి, బ్రిడ్జ్ పక్కన హిందూ దేవాలయానికి సంబంధించినటువంటి కాలువ గట్టు పక్కన ఏదో ఒక గుడి కనపడతా ఉంటాయి. సో అలాంటి గుళ్ళు చూసినప్పుడల్లా ఈ హిందువులకి కనీసం గుళ్ళు కూడా లేవు, సరైన జాగా కూడా లేదు వీళ్ళకి, వాళ్ళు ఆరాధించుకున్న సరిగ్గా ప్లేసులు కూడా లేవు, ఇది ఒక మతమేనా అని చెప్పి కించపరిచేవాడంట. ఇప్పుడు అన్ని మతాలు సమానం అని భావించేటువంటి మన భారతదేశంలో ఇలాంటి పనికి మాలినటువంటి వెధవల్ని ఖచ్చితంగా శిక్షించాలి. అన్ని మతాలను గౌరవించాలి. నీ మతాన్ని నువ్వు ప్రేమించు, కానీ ఇతర మతాల పట్ల గౌరవ మర్యాదలు చూపించు, ఇతర మతాల పట్ల జాగ్రత్తగా ఉండడం వ్యవహరించు. నీ మతాన్ని నువ్వు ప్రేమించు, ప్రచారం చేసుకో, ఏదైనా చేయి, కానీ ఇతర మతాల్ని కించపరిచేటువంటి రైట్స్ ఎవరికి లేవు.
ఈ రోజున ఇలాంటి వ్యక్తికి కఠిన శిక్షలు పడితేనే రేపన్న రోజున ఎవడైనా సరే ఇలాంటి పనులు చేయాలన్నా, ఇలాంటి జోలుకు రావాలన్నా సరే తొక్క తీసే రూల్స్ రావాలి. ఈ రోజున Karate Kalyani గారు చేసినటువంటి పనికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ రోజున ఒక ఇద్దరు మహిళ ప్రాణాలు కాపాడినట్టే ఒక రకంగా చెప్పాలంటే వాడు ఒక పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తి. వాడు ఏ ఉద్దేశంతో ఆ అమ్మాయిని ట్రాప్ చేస్తా ఉన్నాడో, ఏం చేయడానికో, ఏ రకంగా ఆడు మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయో. ఎందుకంటే ఆ పాకిస్తాన్లో మనం చూస్తూ ఉంటాం రకరకాలుగా ఎంత దారుణాతి దారుణంగా ఒడిగడతారు. ఆఖరికి వాళ్ళ యొక్క దేహాలను కూడా పేల్చుకోవడానికి కూడా వెనకాడరు. అంటే అంత దారుణాతి దారుణంగా వాళ్ళు చేసేటువంటి పనులు అలాగ ఉంటాయి. రీసెంట్గా చూడండి, ఏదైతే మనకి జమ్మూ కాశ్మీర్ సరిహద్దు ప్రాంతాల్లో జరిగినటువంటి ఘటన, అర్ధాంతరంగా కాల్పులు జరిపారండి వాళ్ళు. అనేక మందికి చావు కారణమయ్యారు. ఈ రోజున అదే పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొంతమంది ఈ రోజున హైదరాబాద్లో ఉంటూ బ్రతుకు తెరువు కోసం వచ్చి చదువుకుంటామని చెప్పి వ్యాపారం చేసుకుంటాకు వచ్చి కొంతమంది ఇక్కడ ఉండిపోయారు. ఆల్రెడీ ఏదైతే ఆ విషయం జరిగిందో పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏ ఒక్కరూ ఉండకూడదని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. అందులో కొంతమంది వెళ్ళారు, మరి కొంతమంది ఉండిపోయారు. మొత్తానికి ఇవన్నీ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఎవరైనా సరే ఇలాంటి విషయాల్లో భారత స్త్రీల పట్ల, భారతదేశానికి సంబంధించిన విషయాల్లో ఎవరైనా పాకిస్తాన్లో జోక్యం చేసుకుని ఇబ్బంది కలిగించే విధంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటూ వేరొకరికి ఎలాంటి వాళ్ళకి జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి. Karate Kalyani గారు చేసినటువంటి ఈ యొక్క విషయానికి అందరూ మీ వెనక సపోర్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ హిందుత్వ, క్రైస్తవ్యం, ముస్లిం మనకు కాదు. ఒక పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తి ఒక హిందూ మహిళని ప్రేమిస్తా పెళ్లి చేసుకోనని చెప్పి మోసం చేయడమే కాకుండా వేరొక మహిళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడమే కాకుండా మత మార్పిడి, బలవంతంగా మత మార్పిడి చేసి ఇక్కడి నుండి పాకిస్తాన్కి తీసుకెళ్లాలని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేశాడో, సో ఇలాంటి ప్రయత్నాలను తిప్పికొట్టి Karate Kalyani గారు ఈ రోజున చేసినటువంటి మీరు చేసినటువంటి పనికి నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. ఇలాంటి మంచి మంచి పనులు చేస్తూ అన్ని మతాలకి సపోర్ట్నెస్గా ఉండండి. ఒక హిందూ మతానికే కాకుండా అన్ని రకాలుగా తప్పు చేసిన వాడు అందరూ చట్టం ముందు అందరూ సమానం అని చెప్పి నిరూపిస్తూ మీ మతాన్ని మీరు గౌరవించుకుంటూ ఇతర మతాల పట్ల భయభక్తులతో ఉంటూ అందరం భారతదేశంలో అందరూ సమానం అని చెప్పి అందరం ఒక్కటిగా ముందుకెళ్దాం. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే శిక్ష అనిపించాల్సిందే.